పార్టీ సిపిఐ బలపరిచిన కాంగ్రెస్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి హస్తం గుర్తుకు ఓటేయాలని ఈ రోజు నిన్న నుండి ప్రచార కార్యక్రమాన్ని కొనసాగుతా ఉంది. కొలనుపాకలో జాతీయ గ్రామీణ ఉపాధి కూలీల సందర్శించి ఉపాధి కూలీలకు సమస్యలను వివరణ చేసి పదమూడవ తారీఖు నాడు ఓట్లలో మీరు అందరూ పాల్గొని ఎన్డీఏ కూటమిని ఓడగొట్టి యూపీఏ ప్రభుత్వాన్ని తీసుకురావాలన్న నేపథ్యంలో ఇవాళ ఈ ప్రచారం కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ యొక్క ప్రచారంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు, సబ్బండ వర్గాల ప్రజలు అందరూ కూడా పాల్గొంటా ఉన్నారు. ఇవాళ ప్రధానమంత్రి మోడీ పది సంవత్సరాలలో నూట ముప్పై లక్షల కోట్ల అప్పు చేసి దాదాపు నల్ల చట్టాలను తీసుకొచ్చి ఐదు వందల సంస్థలను ప్రైవేటీకరణ చేసి ఇవాళ విద్య, వైద్యం, నిరుద్యోగం అందరూ కూడా ప్రైవేటీకరణ చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. రాజధాని నడిబొడ్డున నల్ల చట్టాలకు వ్యతిరేకంగా రైతులు నిరసన చేస్తే, హర్యానా, ఉత్తరప్రదేశ్ రైతులు నిరసన చేస్తే ఏడు వందల పై చిలుకు రైతులను చంపిన ఘనత ఈ మోడీకి దక్కిందని సందర్భంగా గుర్తు చేస్తూ, రాబోయే రోజుల్లో పార్లమెంటు ఆయన రద్దు రద్దవుతుంది. ఈ ఉద్యోగాలు కూడా కనీసం లక్షకు కనీసం సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పినా ఒక్కటి కూడా ఎక్కడ కూడా చేయలేదు. ఆ నిజంతో ఇవాళ గ్రామ ప్రజలందరూ కూడా వేచి చూస్తూ ఇవాళ ఇండియా కూటమిలో యూపీఏ ప్రభుత్వం వస్తేనే మా బతుకులు తెల్లారుతాయి, యూపీఏ ప్రభుత్వం వస్తేనే మా బాధలు పోతాయి, యూపీఏ ప్రభుత్వం వస్తేనే ధరలు అధిక ధరలు అదుపులో ఉంటాయని సందర్భంగా కోరుతూ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి హస్తం గుర్తుకు ఓటేయాలని సిపిఐ పార్టీ బలంగా ఈ నియోజకవర్గం ఏడు నియోజకవర్గాలలో మొన్న నాలుగు తారీఖు నాడు వెయ్యి మందితోటి సమావేశం పెట్టి పెద్దలు బీర్లైలయ్య గారు, రాజగోపాల్ రెడ్డి గారు, మందుల సామేల్ గారు, కుంభం అనిల్ రెడ్డి గారు, అనేక రకాల శ్యామలకి మన కిరణ్ కుమార్ రెడ్డి గారు అందరూ కూడా రావడం జరిగింది. మా పార్టీ వైపు నుంచి కూడా చాడ వెంకరెడ్డి గారు, పల్లా వెంకరెడ్డి గారు, జిల్లా కార్యదర్శి గో శ్రీరాములు గారు కూడా రావడం జరిగింది. అధిక మెజార్టీతో గెలిపించి యూపీఏ ప్రభుత్వం తీసుకొచ్చి ప్రజాపాలన ప్రజలకు అందియాలని ఉద్దేశంతో కొలంపాక మీటింగ్ జరుగుతున్నట్టు ఆలోచన చేస్తూ ఈ కార్యక్రమంలో ఆహ్వానించినందుకు సిపిఐ జిల్లా సమితి పక్షాన కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కమ్యూనిస్ట్ పార్టీ నాయకులకు, గ్రామ ప్రజలకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ హస్తం గుర్తుకు ఓటేయాలని కోరుతా ఉన్నాం.
మరియు మన ప్రభుత్వ విప్ బీర్ల ఐలన్న గారి ఆదేశాల మేరకు మన భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి అయిన చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించడం కొరకు గడప గడప ప్రచారం కొలనుపాకలో నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగానే ఉపాధి హామీ కూలీలను కలవడం జరిగింది. ప్రజల వద్దకే పాలన, ప్రజాపాలన అనడానికి ఓట్లకు మేమే ప్రజల దగ్గరికి పోవడానికి ఇది ఒక నిదర్శనం. ప్రభుత్వమే ప్రజల వద్ద ఉంటుంది అనడానికి కూడా ఇది ఒక సూచిక.
మనం అందరం కలిసి మన ప్రభుత్వ వైపు బీర్ల ఐలన్న గారిని పోయినసారి ఎలాగైతే గెలిపించామో నాలుగు నాలుగు నెలల కింద మూడు వేల ఐదు వందల ఓట్లు మనం బీర్ల ఐలన్న గారికి కొలనుపాక గ్రామం నుంచి ఇచ్చినందుకు హర్షం వ్యక్తం చేస్తూ, అంతకు ఐదు వందల ఓట్లు ఇంకా ఎక్కువనే మనం చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి వేసి చామల కిరణ్ కుమార్ రెడ్డి చేయి గుర్తు మీద ఓటు వేసి చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించవలసిందిగా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులను అలాగే ఓటర్లను కూడా విన్నపం చేయడం జరుగుతూ ఉంది. ఈవీఎంలో మన యొక్క నెంబర్ మూడవ నెంబర్ మూడవ నెంబర్ చేతి గుర్తు మీద ఓటు వేసి అత్యధిక మెజార్టీతో మన యొక్క చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని గెలిపించాలని కోరడం జరుగుతుంది. ఇటు కార్యక్రమంలో పార్టీ సీనియర్ నాయకులు, గౌరవ సభ్యులు, మిగతా వారు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. అలాగే సిపిఐ పార్టీ మాకు మద్దతు తెలపడం అనేది హర్షణీయమైన వ్యక్తం. వారు వెంకటేశ్వర గారు కూడా మాతో పాల్గొనడం జరిగింది కార్యక్రమంలో. వీరందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
పేరు పేరు నమస్కారాలు. ముందుగా గ్రామశాఖ అధ్యక్షులు గారు కొట్ట విజయేంద్ర గారు, అదేవిధంగా సిపిఐ నాయకులు చెక్క వెంకటేష్ గారు, మన యూత్ అధ్యక్షులు మన బండపల్లి మహేష్ గారు, అధ్యక్షులు బండ వీరమన్న గారు, బలరాం గారు, అందరికీ పేరు రవి గారు, అందరికి పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ, అసలు ముఖ్యంగా మీరు ఒకటి గమనించండి, డబల్ బెడ్రూమ్ మీకు వచ్చి ఎంతమంది గుర్తు చేసుకోండి. ఇక్కడ కూలి పనికి వచ్చిన వాళ్ళకు ఎంతమంది డబల్ బెడ్రూమ్ వచ్చింది? కేవలం భూములు ఇల్లు వచ్చింది, కానీ పేదవాళ్ళకి ఎవరు రాలేదు. దాని గురించి దాని గురించి మన కార్యకర్తలు చాలా మంది పోరాడి కోర్టు చుట్టూ తిరగడం జరుగుతుంది, అది ఒకటి గుర్తించండి. ఇంకోటి, కేసీఆర్ గారి కూతురు ఆమె చేసిన వ్యాపారం సారా వ్యాపారం, సారా వ్యాపారంలో వెళ్ళి ఇలా తిహార్ జైల్లో ఉంది. ఆమెను కడిగిన ముత్యంలాగా వస్తుంది అంటుండే ఇవాళ కేసీఆర్ గారు. ఎంతో సమంజసం. ఇదే మోడీ గారు దన్ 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 మీకు అకౌంట్ ఓపెన్ చేయండి, నలభై ప్రతి అకౌంట్ లో పదిహేను లక్షలు వేస్తున్నాడు. వేసిండు ఎవరికైనా? వేసి రమ్మ ఎవరికైనా? పదిహేను లక్షలు వేస్తున్నాడు. ఆడు పదిహేను రూపాయలు కూడా తీయాలి ఇంతవరకు. ఇవన్నీ గమనించి మీరు మీ అమూల్యమైన ఓటు మన చామల కిరణ్ కుమార్ రెడ్డి వరుస మూడో నంబర్ ఓటు చేయి గుర్తు చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం పెద్ద.